Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad Mahankali temple back side ఉంటుందన్నమాట. ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో వీళ్ళ దగ్గర మా kalamkari ఫ్యాబ్రిక్స్ చాలా వీడియోస్ అయితే చేశాం కదా. ఈరోజు వీడియోలో కలంకారీలోనే కొత్త డిజైన్ అయితే వచ్చేసిందనమాట. కలంకారీలో ఇక్కత్ ప్రింట్ ఇచ్చారు. సో ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయంటే దీంతో మీరు లెహెంగాస్ డిజైన్ చేసుకుంటే అసలు అద్దరిపోతుంది అనమాట. సో ఇప్పుడు చాలా ట్రెండింగ్లో కూడా నడుస్తుంది కదా, చాలా మంది కస్టమర్స్ కూడా వచ్చి తీసుకుంటున్నారు. సో కలంకారీలోనే ఇక్కత్ డిజైన్ అసలు అద్దరిపోయిందండి. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, దీంతో పాటు మ్యాచింగ్ దుప్పటాస్ కూడా ఉంటాయి. లేదు మాకు వేరే డిజైన్స్ కావాలి దుప్పటాస్లో అంటే చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఒక్కసారి షాప్కి విజిట్ చేసి చూడండి. సో రీజనబుల్ ప్రైజెస్లో మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయన్నమాట. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే LIKE చేయండి, SHARE చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
హాయ్, ఇవాళ kalamkari లెహంగాస్లో కొంచెం డిఫరెంట్ స్టైల్లో చూపిస్తాను. రెగ్యులర్ ఏమిటంటే fabric paint, just paint with outlining వస్తుంది. ఇది కూడా అదే, బట్ దీంట్లో ఏమిటంటే ఇక్కత్ ప్రింట్, రెగ్యులర్గా కాకుండా కొంచెం ఇక్కత్ స్టైల్లో ప్రింట్ ఉంది చూడండి.
ఓకే.
ఇక్కత్ మెటీరియల్స్ ఏమేమి కలర్స్ వస్తాయి అవే కలర్స్లో ఇక్కత్ ప్రింట్ ఉంది, కొత్తగా వచ్చింది.
కొత్తగా వచ్చింది డిజైన్ మన దగ్గర. ఓకే.
ఇట్లానే చాలా వెరైటీస్ ఇప్పుడు డెవలప్ చేపిస్తున్నాం. బాంధనీలో, షిబోరిలో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ యాడ్ అవుతూనే ఉంటాయి.
ఓకే.
ఇది ప్రెసెంట్గా మనకి ఇక్కత్ ప్రింట్లో వచ్చింది. దీనికి ఏమిటంటే మీరు కాంట్రాస్ట్ దుపట్టాస్, సెల్ఫ్ దుపట్టాస్, ఇక్కత్ ప్రింట్లోనే దుపట్టాస్ కూడా తెప్పించినాం మనం.
ఓకే.
కంప్లీట్గా ఇక్కత్ ఉంది చూడండి. ఇది కూడా ఇక్కత్ ప్రింట్ దుపట్టాస్. ఇది చూడండి, సేమ్.
దుపట్టాస్ కూడా సేమ్ అలానే.
సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ కాదు, కాంట్రాస్ట్ కావాలంటే వేరే కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
బట్ జస్ట్ సెల్ఫ్లో చూపిస్తున్నాను, అర్థమవుతుంది ఈజీగా అని. చూడండి దీంట్లో కలర్స్, ఇది చూడండి.
కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ. So Ikat Print వచ్చిందనమాట, చూసుకోవచ్చు మీరు.
Yes, new designs. Yes,
dupattas కూడా మనకి ఇక్కత్ డిజైన్ ఉంటుంది. సో బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట అన్నీ.
ఇప్పుడు చూడండి ఇది ఇంకొకటి కలర్. దీనికి ఏమిటంటే మీరు ఇంతకుముందు చూసిన పింక్ దుపట్టాస్ కూడా వేసుకోవచ్చు. పింక్ కాకుండా మీకు వాయిలెట్ దుపట్టా కావాలంటే వాయిలెట్ దుపట్టా కూడా ఉంటుంది.
ఓకే.
దుపట్టాస్లో ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి జస్ట్ కొన్ని సెల్ఫ్ చూపిస్తున్నాను, కొన్ని కాంట్రాస్ట్ కూడా పెట్టి చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఇది ఇంకొకటి, కలర్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి. ఇంకా లైట్ కలర్ ఉంది కదా, మల్టీ కలర్ చాలా బాగా మంచిగా సెట్ అవుతుంది చూడండి.
చాలా బాగుంటుంది, మంచిగా కనిపిస్తుంది.
ఇప్పుడు ఇది ఉంది చూడండి, మల్టీ కలర్ ఎంత లైట్ కలర్ పైన ఎంత బాగా కనిపిస్తుంది మల్టీ కలర్.
వావ్. దీంట్లో మనకి స్టోన్ వర్క్ కూడా ఇచ్చారండి, చూసుకోవచ్చు.
అవును, స్టోన్ వర్క్ ఉంది, జరీ అవుట్లైనింగ్ ఉంది.
జరీ వర్క్ ఉంటుంది, స్టోన్ వర్క్ ఉంటుంది.
ఇట్లానే దీనికి మీకు కావాలంటే సెల్ఫ్ దుపట్టా ఇది చూడండి.
ఓకే. వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయండి?
ఇది వచ్చేసి six fifty rupees metre.
Okay,
Same prices ఏం తేడా లేవు. Six fifty regular kalamkari ఉన్నాయి కదా.
six fifty. Dupatta
దుపట్టా వచ్చేసి eleven fifty dupatta.
eleven fifty. Okay.
Yes,
So డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటున్న వాళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చండి. కొత్త డిజైన్ వచ్చింది ఇప్పుడు మార్కెట్లో. ఫస్ట్ టైం చూపిస్తున్నాం ఈ వీడియోలో మేము.
ఇది చూడండి, ఇది ఇక్కత్.
ఇక్కత్.
ఇగోండి
వావ్,
లైట్ కలర్స్లో కాకుండా డార్క్ కలర్స్లో కూడా మల్టీ కలర్స్ బాగా కనిపిస్తుంది.
హుహు.
చాలామంది ఏమనుకుంటారు, జస్ట్ లైట్ కలర్స్కి బాగా కనిపిస్తుంది, డార్క్ కలర్స్కి కనపడదు.
కనిపించదనుకుంటా.
బట్ డార్క్కి కూడా చాలా మంచిగా కనిపిస్తుంది.
హుహు.
ఇప్పుడు దీనికి ఇవి నేనైతే ఇక్కత్తు దుపట్టాసే చూపిస్తున్నాను.
ఓకే.
ఈ ఇట్లా కాకుండా వేరే దుపట్టాస్ కూడా ఉన్నాయి. జస్ట్ ప్లెయిన్ దుపట్టాస్ కావాలంటే పింక్, ఎల్లో, గ్రీన్ అట్లా దుపట్టాస్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఉన్నాయి. హుహు. ఓకే. స్టిచ్ అయిన తర్వాత చాలా రిచ్ లుక్ వస్తుందండి.
చాలా మంచిగా ఉంటుంది.
బ్యూటిఫుల్ ఉంటుంది. ఆ ఇక్కత్ డిజైన్ వల్ల ఇంకా మంచిగా కనిపిస్తుందన్నమాట డిజైన్.
ఇప్పుడు చూడండి, కొంచెం న్యూ డిఫరెంట్ ప్యాటర్న్ ఇది చూడండి.
డిఫరెంట్‌గా ఉంది. గ్రీన్‌లో కూడా చాలా బాగుంది.
దీనికి మీరు దుపట్టా ఆప్షన్స్ అయితే నేను చెప్తున్నాను కదా, డిఫరెంట్ డిఫరెంట్ దుపట్టాస్ ఉన్నాయి. ఆల్ ఓవర్లో kalamkari దుపట్టాస్ ఉన్నాయి, లేకపోతే టిష్యూ కూడా తీసుకోవచ్చు.
ఓకే. టిష్యూ దుపట్టాస్ కూడా తీసుకోవచ్చు కావాలనుకుంటే.
అది మన చాయిస్, ఏది పెట్టి సెట్ చేసి ఏది బాగుంటుంది, ఏది కనిపిస్తుంది అట్లా కూడా.
బావుందనుకుంటే. మీ దగ్గర ఏమైనా రిఫరెన్స్ పిక్స్ ఉన్నా తీసుకురండి. సేమ్ అలాంటి మోడల్ ఏదైనా కావాలన్నా చూపిస్తారు.
ఇప్పుడు ఇది ఉంది చూడండి ఆరెంజ్. దీనికి ఏమిటంటే ఇట్లా వాయిలెట్ దుపట్టాస్ కూడా సెట్ చేసుకోవచ్చు.
ఓకే. వావ్!
ఇది కాంట్రాస్ట్, ఇది కూడా బాగుంటుంది.
హుహు.
ఇప్పుడు చూడండి, ఇది చాలా మంచిగా ఉంటుంది.
బ్యూటిఫుల్ ఉందండి. చాలా బావుంది.
ఇంకా అన్నిట్లో టాప్ ఇది లైట్ కలర్లో మల్టీ కలర్, ఇదైతే సూపర్గా ఉంటుంది.
హుహు. ఓకే.
ఇంకా ఇవన్నీ ఏమిటంటే మీరు అన్ని ప్యాటర్న్స్, అన్ని కలర్స్ ఫ్యామిలీ కాంబో కింద కూడా యూజ్ చేయొచ్చు.
హుహు. యూజ్ చేసుకోవచ్చు.
ఇది ఏమిటంటే మెన్స్కి కుర్తాస్కి కూడా బాగుంటుంది.
కుర్తాస్ లాగా. ఆహా!
ఇప్పుడు ఇది చూడండి ఎంత బాగుంది, మల్టీ కలర్ ఉంది.
ఓకే.
ఇంకా కుర్తాస్ అయితే రిజల్ట్స్ చాలా బాగా వస్తున్నాయి దీనికి, సూపర్ వస్తున్నాయి.
ఓకే.
ఇక్కత్ ప్యాంట్స్ కూడా డిఫరెంట్గా వేసుకోవచ్చు మీరు.
హుహు.
దీనికి కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలంటే violet pant, mustard yellow pants మెన్స్కి కూడా వేస్తే చాలా మంచిగా ఉంటుంది.
హుహు. okay. హ్మ్. చాలా బావుంటుంది.
ఇట్లనే దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇప్పుడు ఇది ఇక్కత్లో చూపించినాను.
హుహు.
ఇట్లనే సిల్క్ కలంకారీలో డ్యూయల్ షేడ్, సెల్ఫ్ టోన్లో, లైట్ అండ్ డార్క్లో అట్లా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ఓకే.
ఇది చూడండి
వావ్!
ఎంత బ్రైట్ కలర్స్ ఉన్నాయి. ఈ బేస్ వచ్చేసి కూడా మీకు క్రీమ్ లేదు, ఇది పిస్తా గ్రీన్ లాగా ఉంది బేస్, లైట్ పిస్తా గ్రీన్.
హుహు. లైట్ పిస్తా గ్రీన్‌లోనే లైట్ షేడ్ ఉంటుంది.
ఇది చూడండి, ఇది పిస్తా గ్రీన్ బేస్ వచ్చేసి గ్రీన్లోనే టోన్స్ యాడ్ చేసినాం, light and lighter shade, darker shade అట్లా యాడ్ చేసినాం.
ఓకే. హుహు. okay.
ఇది కూడా చాలా మంచిగా కనిపిస్తాయి.
ఓకే.
దీంట్లో కలర్స్ ఉన్నాయి మన దగ్గర ఇలాంటి దాంట్లో.
హుహు.
అది పిస్తా గ్రీన్ బేస్ ఉంది, ఇది బ్లూ బేస్ ఉంది చూడండి ఎంత బాగున్నది.
హుహు.
ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లూ బేస్, బ్లూ బేస్కి బ్లూ కలర్స్ యాడ్ చేసినాం. దీనికి మీరు బ్లూలో ఏదైనా దుపట్టాస్ తీసుకోవచ్చు, కాన్ dark blue, light blue, dark green, light green, green కావాలంటే గ్రీన్, బ్లూ కావాలంటే బ్లూ.
బ్లూ.
ఇప్పుడు ఇది చూడండి,
బ్లూ అయితే ఎగ్జాక్ట్ మ్యాచ్ అవుతుందండి.
దీనికి బ్లూ దుపట్టా, ఇది కడ్దానా స్టైల్లో ఉంది.
చూసుకోవచ్చు. బ్యూటిఫుల్ ఉంది. ఓకే.
ఇట్లా కాదు వేరే కావాలంటే వేరేవి చాలా వెరైటీస్ ఉన్నాయి.
హుహు. ఓకే.
కొన్నిటికి దుపట్టా సెట్ చేసి చూపిస్తా, అన్ని different different metre.
Six fifty rupees metre పడుతుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు.
ఇది చూడండి ఇంకొకటి పీచ్
సో డైరెక్ట్‌గా విజిట్ చేస్తే బెటర్ అనమాట. చాలా డిజైన్స్ ఉంటాయి కాబట్టి చూసుకొని దగ్గర నుంచి మీరు తీసుకోవచ్చు.
అదైతే చాలా మంచిగా ఉంటుంది, చాలా వెరైటీస్ ఉన్నాయి కదా. ఇది చూడండి, పీచ్ బేస్ ఉంది, దానికైనా దానికి కూడా మల్టీ కలర్స్ యాడ్ చేసినాం.
ఓకే.
ఇది చూడొచ్చు మీరు, ఇది పీచ్ మల్టీ కలర్ చాలా రిచ్ కనిపిస్తుంది, లైట్ కలర్స్ కదా, దానికి మల్టీ కలర్స్ చాలా రిచ్ కనిపిస్తుంది.
వావ్! ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మల్టీ కలర్ కాబట్టి రిచ్‌గా కనిపిస్తుంది. ఓకే. హుహు.
ఇప్పుడు దీనికి దుపట్టా ఇట్లా, ఇంతకుముందు సిల్క్లో చూసినాం, ఇది వచ్చేసి చినాన్ పైన ఉంది, ప్యూర్ చినాన్ ఉంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, చాలా మంచిగా కనిపిస్తుంది.
హుహు. ఓకే. హుహు.
ఇది చూడండి, సూపర్గా ఉంటుంది.
వావ్!
ఇది కూడా ఇట్లా కాంట్రాస్ట్ దుపట్టాస్ కూడా వేసుకోవచ్చు, సెల్ఫ్ దుపట్టాస్ కూడా వేసుకోవచ్చు.
హుహు.
ఇప్పుడు ఇది ఉంది చూడండి, ఇది కొంచెం cream tone,
okay.
but base cream వచ్చేసింది, బట్ దీనికి కలర్స్ చాలా బాగా సెట్ అయినాయి, different colours, Green brown చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది.
హుహు. okay.
ఇంకా ఇది మెన్స్ కుర్తాస్ అయితే చాలా మంచిగా కనిపిస్తుంది. ఈ కలర్స్ కూడా చాలా లైక్ చేస్తున్నారు.
మెన్స్ కూడా కొత్త కొత్తగా ట్రై చేస్తున్నారు ఇప్పుడు.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఇంత kalamkari వచ్చినాక చాలా మంది చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తున్నారు, ఇంకా రిజల్ట్స్ కూడా బాగున్నాయి.
ఇంతకుముందు అంటే రొటీన్ షర్ట్ pant ఉండేది. ఆ! కొత్తగా ట్రై చేస్తున్నారు. రిజల్ట్ కూడా బాగుంది.
జనరల్గా ఏమవుతుంది, ట్రై చేస్తే ఆడ్గా ఉంటుంది, ఇది ఆడ్గా కాకుండా డిఫరెంట్.
అవును.
ఇది చూడండి చినాన్లో, ఇది చినాన్లో గ్రీన్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు.
బావుంది. ఓకే. ఫ్యామిలీ కాంబోలా కూడా తీసుకోవచ్చండి మీరు.
చినాన్లో వద్దు, కొంచెం స్టోన్ వర్క్ స్టైల్లో కావాలంటే ఇది చూడండి, ఇది స్టోన్ వర్క్.
ఓకే.
ఇవన్నీ గ్రీన్సే చూపిస్తున్నారు, బ్రౌన్లో ఏం లేదంటే మా దగ్గర అన్నీ ఉన్నాయి, అది మీ చాయిస్ ఉంటుంది.
హుహు.
ఇప్పుడు ఇది చూడండి, ఇదైతే కంప్లీట్గా డిఫరెంట్ ఉంటుంది. ఇది చూసినారా? ఇది చూడండి, ఇది కూడా చాలా మంచిగా కనిపిస్తుంది.
Wow!
ఇట్లా మన Choice, different options ఉన్నాయి దుపట్టాస్లో.
Tissue dupatta.
ఇంకా ఇవన్నీ ఏమిటంటే మీకు హాఫ్ వర్క్ చూపించినారు ఎక్స్క్లూజివ్గా లెహెంగాస్కి, కుర్తాస్కి.
Okay.
చాలామంది ఏమంటున్నారంటే ఇట్లానే కావాలి, బట్ ఫుల్ వర్క్లో కావాలి, ఇది Half ఉంది కదా, ఆల్ ఓవర్లో కావాలి, అట్లా ఉన్నాయంటే అట్లా కూడా ఉన్నాయి మన దగ్గర.
All over. హుహు. ఓకే.
ఆల్ ఓవర్లో లెహెంగాస్కి అయితే సూపర్ ఉంటుంది.
హుహు. ఇంకా కొంచెం హెవీగా కనిపించాలి అనుకుంటే ఆల్ ఓవర్‌లో తీసుకోవచ్చండి మీరు.
ఇట్లా ఆల్ ఓవర్లో తీసుకోవచ్చు.
వావ్!
దీనికి కూడా డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి దుపట్టాస్.
హుహు. ఓకే.
ఇది ఆల్ ఓవర్ స్టైల్.
బ్యూటిఫుల్ ఉందండి, చూసుకోవచ్చు డిజైన్.
ఇట్లా దీంట్లో కూడా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ ఉన్నాయి.
దీని ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇది కూడా వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అదే రేంజ్లో ఉంటుంది మేడం.
ఓకే. హుహు. హుహు.
ఇగోండి కలర్స్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయి దీంట్లో.
వావ్!
ఆల్ ఓవర్లో కూడా
ఎంత బ్యూటిఫుల్ ఉందో చూసుకోవచ్చు.
ఎంత మంచిగా బ్రైట్గా కనిపిస్తుంది మీకు.
బ్రైట్‌గా ఉంది.
ఇంకా కట్ వర్క్ స్టైల్ బార్డర్ ఉంది దీనికి.
హుహు.
బార్డర్కి కూడా స్కాలపింగ్ ఉంది, ఏం చెప్పించే అవసరం లేదు, స్కాలపింగ్ బార్డర్ ఉంది.
స్కాలపింగ్ ఇచ్చారు. స్కాలప్ బార్డర్ ఇచ్చారు.
కలర్స్ చూడండి, బ్రైట్ కలర్స్ ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
వావ్!
ఇది చూడండి ఇంకొకటి కలర్. దీనికి ఏమిటంటే yellow dupatta, blue dupatta, mustard yellow dupatta అయితే సూపర్ ఉంటుంది.
హుహు.
బ్లూ దుపట్టా కూడా వేసుకోవచ్చు, చాలా మంచిగా ఉంటుంది.
ఓకే.
అట్లనే బ్లాక్లో
బ్లాక్‌లో కూడా చాలా బావుంటుందండి డిజైన్.
చాలా ఫొటోస్లో కొంచెం డల్ కనిపిస్తుంది, బట్ ఇట్లా చూస్తే చాలా మంచిగా ఉంటుంది.
చూసుకోవచ్చు. చాలా బావుంది.
దీనికి పింక్ దుపట్టా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలంటే పింక్ దుపట్టా, అది కూడా లైట్ బేబీ పింక్.
హుహు. పింక్ దుపట్టా. ఓకే.
రెగ్యులర్గా చాలామంది డార్క్ పింక్ వాడతారు, అట్లా కాకుండా కొంచెం లైట్ పింక్ దుపట్టా, ఇట్లా దుపట్టా వాడితే కూడా చాలా మంచిగా ఉంటుంది.
డార్క్ తీసుకుంటారు. అలా కాకుండా డిఫరెంట్‌గా. ఓకే.
ఇది చూడండి, ఈ దుపట్టా వచ్చేసి క్రష్లో ఉంది.
హుహు.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
దుపట్టా ప్రైస్ ఎలా ఉంటుంది?
Dupattas starting range eight hundred rupees నుంచి ఉన్నాయి, up to rupees two thousand.
Okay. హుహు.
స్పెసిఫిక్గా ఈ దుపట్టాది ప్రైస్ అడుగుతున్నారంటే ఎయిటీన్ ఫిఫ్టీ, ఎందుకంటే ఇది క్రష్ మెటీరియల్ ఉంది, టిష్యూ ఉంది.
ఎయిటీన్ ఫిఫ్టీ. బ్యూటిఫుల్ ఉంది. అది కొంచెం కొత్తగా కనిపిస్తుంది.
ఎస్, టిష్యూ క్రష్ ఉంది, ఇంకా హెవీ బార్డర్ ఉంది, మొత్తం హ్యాండ్ వర్క్ స్టైల్ బార్డర్ ఉంది చూడండి.
హుహు. ఓకే.
ఇది చూస్తే మగ్గం వర్కే చేపించినట్టు కనిపిస్తుంది.
చాలా బావుందండి. అవును.
ఇది ఇట్లా బార్డర్ ఉంది, టూ సైడ్ బార్డర్ వస్తుంది, మధ్యలో మీకు మళ్ళీ హెవీ బూటాస్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఇగోండి ఎల్లో,
వావ్!
ఇగోండి రాయల్ బ్లూ, ఇది ఆల్ ఓవర్ స్టైల్, ఇది మల్టీ కలర్స్. ఇట్లనే కొంచెం చిన్న ఇవి చిన్న సన్నగా ప్రింట్ ఉంది, అట్లనే పెద్ద ప్రింట్స్లో కూడా ఉన్నాయి మన దగ్గర. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇది కూడా చాలా మంచిగా రిజల్ట్స్ అయితే చాలా మంచిగా వస్తున్నాయి దీంట్లో కూడా.
హుహు.
ఇప్పుడు చూడండి, ఇది ఇది వచ్చేసి సెల్ఫ్, సెల్ఫ్లో light and dark base కలర్ని బట్టి లైట్ అండ్ డార్క్ చేసినాం.
వావ్! సెల్ఫ్. okay. హుహు. డార్క్ ఇచ్చారు. హుహు.
ఇది చూడండి ఎంత బాగా కనిపిస్తుంది, చాలా మంచిగా.
దీంట్లో కూడా స్కాలప్ బార్డర్ ఉంటుందండి.
దీనికి మీరు orange dupatta, mustard yellow dupatta, brown dupatta అట్లా తీసుకోవచ్చు.
హుహు. Mustard yellow. బావుంది.
మళ్ళీ ఇది చూడండి,
అన్నీ సేమ్ ప్రైస్ అండి?
ఎస్ అన్నీ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అదే రేంజ్లో ఉన్నాయి, హాఫ్లో ఫుల్లో.
ఓకే.
ఇది ఇది వచ్చేసి మళ్ళీ
వావ్! బ్యూటిఫుల్ ఉన్నాయండి అన్ని డిజైన్స్, కలర్స్.
కలర్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి. దీంట్లో ఏమిటంటే కలర్స్ కూడా బ్రైట్గా కనిపిస్తున్నాయి, బేస్ చాలా మంచిగా ఉంది కదా, లైట్ బేస్ ఉంది అందుకోసం కలర్స్.
బ్రైట్‌గా ఉన్నాయి. హుహు.
ఇప్పుడు ఇది చూడండి, అన్ని కలర్స్ బేస్ పైన చూసినాం.
ఓకే.
ఇది వచ్చేసి వైట్ బేస్ పైన, దీంట్లో అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తాయి. ఇది క్రీమ్ బేస్ ఉంది కదా, దీనికి కలర్స్ చాలా బాగా కనిపిస్తాయి.
హ్మ్. వావ్!
ఇది చూడండి, దీనికి ఎట్లా దుపట్టా, హండ్రెడ్ పర్సెంట్ ఎయిర్లైన్ కుర్తీస్కి, ఫ్రాక్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి, చిన్న పిల్లలకి దేనికైనా తీసుకోవచ్చు.
బ్యూటిఫుల్ ఉందండి. ఇవి కుర్తీస్‌కి వాటికి కూడా తీసుకోవచ్చండి మీరు. కుర్తీస్‌కి బ్యూటిఫుల్ ఉంటాయి. హ్మ్.
ఇప్పుడు చూడండి దీనికి
వావ్,
ఇట్లా వాయిలెట్ దుపట్టా వేస్తే కూడా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఇగోండి, ఇది స్పెసిఫిక్ ఈ దుపట్టాది ప్రైస్ అడిగితే eleven hundred and fifty rupees.
Okay, eleven fifty
ఇట్లా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి దుపట్టాస్లో వెరైటీస్ స్టార్ట్ ఉన్నాయి. Up to rupees eighteen fifty two thousand వరకు ఉన్నాయి. ఇవి అంటే స్టోన్ వర్క్ దుపట్టాస్ చూపిస్తున్నాం. ఇవే కాకుండా మన దగ్గర kalamkari దుపట్టాస్ ఉన్నాయి ఆల్ ఓవర్లో, విత్ వర్క్, వితౌట్ వర్క్. ఏమైనా కావాలంటే మాకు కాంటాక్ట్ చేయండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తాం.
చూపిస్తారు.
Thank you.